కళ్ళు తెరవాలి తప్పకుండా.
గారు హర్యానాలో కర్ణాటక ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అక్కడ 2018లో పార్టీ ఓడిపోయినప్పుడు కాంగ్రెస్ అగ్రీడ్ టు, అంటే సిద్ధరామయ్యను ఒప్పించి కుమారస్వామి ముఖ్యమంత్రి చేయడానికి ఒప్పించేసి అక్కడ అలయన్స్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే,
అది పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు అది ఓటు పర్సంటేజ్ ట్రాన్స్ఫర్ కాల.
అవును.
సో ఇప్పుడు ఏమవుతుందంటే మనం కంటిన్యూ కొట్లాడుతూ కింద కార్యకర్తలను మమేకం చేయకపోతే, అదే యూపీలో బీఎస్పీ ఎస్పీ అలయన్స్ పెట్టుకున్నప్పుడు రజని ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి కార్యకర్తలు మీటింగ్ పెడుతుండే. నేను అక్కడ అది ప్రపోజ్ చేస్తే అది జరగలేదు. లీడర్లు కలిసినంత మాత్రాన అప్పటి వరకు తిట్టుకుంటూ కింద స్థాయిలో కార్యకర్తలు నాయకులు కలవనప్పుడు ఆ అలయన్స్ కూడా వర్కౌట్ కావట్లేదు.
అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచే పరిస్థితి కాంగ్రెస్కి లేకపోవడం, except in Telangana and
It's a sad state of affair.
అంటే మీకు 3 సార్లు నుండి ఓడిపోయామనేదే ఢిల్లీలో ప్రధానంగా పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ మనం తెచ్చుకోవాలి అని, ఆపును మళ్ళీ తీసుకురావాలి, బీజేపీని ఓడించాలనే దానికంటే.
అంటే అక్కడ స్థానిక నాయకత్వం గట్టిగా ఏం వాదించినట్టు Congress party at least 9% vote target పెట్టుకొని పోటీ చేసినది. 9% వరకు కాంగ్రెస్ ఓటు పర్సెంటేజ్ వస్తే రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పుంజుకునే అవకాశం ఉంటుందనేది ఒకటి. ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతే కాంగ్రెస్కి ఢిల్లీలో అవకాశం ఉంటుందనేది ఒకటి. కానీ లార్జర్ పర్స్పెక్టివ్ చూసుకుంటే ఆ అపోజిషన్ అలయన్స్ విడిపోవడంతోనే బీజేపీకి ఎప్పుడు లబ్ధి చేకూరుతా ఉంది.
సో ఈ సందర్భంగా ఇండియా కూటమి ఫెయిల్యూర్గా దీన్ని చూడవచ్చా, లేదంటే ఇండియా కూటమి చరిత్రలో మళ్ళీ అందరూ కలుస్తారా? ఫెయిల్యూర్ నుంచి మళ్ళీ కూటమిగా ఏకమై భవిష్యత్తు బాటలు వేసుకుంటానికి అవకాశం ఉందా? వీటన్నింటినీ గుణపాఠాలుగా తీసుకునే అవకాశం ఉందా? పుల్లారావు గారు,
ఒకటి మన డ్యూ రెస్పెక్ట్ మధు గారికి తప్పకుండా ఇది ఫెయిలియర్ కదా లీడర్షిప్. రాహుల్ గాంధీ గారికి ఎవరన్నా సలహా ఇస్తున్నారా, ఆయన నిర్ణయం తీసుకుంటున్నారా? అంత పెద్ద మనిషి మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు, వచ్చి yes let us support Arvind Kejriwal అంటే అయిపోతుంది కదా. ఇప్పుడు అందరూ ఏమంటారు, అందరూ ఇతనే ఇప్పుడు ఉమర్ అబ్దుల్లా అన్న మాట అందరూ అంటారు. ఇది అనవసరంగా ఆయన నాయకత్వానికి మంచో చెడ్డో గెలుస్తారు వేరు, ఇది ఒక పెద్ద సెట్ బ్యాక్. 9% ఓట్లు వచ్చి 10% ఓట్లు వస్తే సరే మేమేదో ఆమ్ ఆద్మీ పార్టీ స్థలంలో వస్తామంటాం, అది వేరు. తర్వాత మధు గారు అన్నారు లాంగ్ టర్మ్ చూసుకునేటప్పటికీ in the long run we're all dead అన్నారు మధు గారు. కీన్స్ మనం వచ్చే ఎలక్షన్కి చూసుకోవటానికి ఇది మంచిదా? ఆమ్ ఆద్మీ పార్టీ అతనికి నీకే సపోర్ట్ చేస్తావయ్యా, నీకు మాకు 3-4 సీట్లు ఇమ్మంటే ఇద్దును కదా, మీరు అతను మీ మనిషి అవుతుంది కదా. ఇప్పుడు ఇది పెద్ద ఈ రిజల్ట్ ఏమిటంటే రేపు అరవింద్ కేజ్రీవాల్ నేను ఓడిపోయా, కాంగ్రెస్ పార్టీ గురించి ఓడిపోయా, వాళ్ళని ఎక్స్పెల్ చేయి అని సంజయ్ సింగ్ అన్నాడు నాన్న ఇండియా అలయన్స్ నుంచి. చేసినా చేయకపోయినా అది అంటాడా లేదా, ఎంత ఓటమి ఉంటుందో దాని మీద ఆధార. గెలుసుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీకి తీసేయమని గట్టిగా చెబుతున్నాను. ఇప్పుడు ఎలా చేస్తాడు, నా ఓటమి కాంగ్రెస్ చేసింది అంటాడా? దాని మీద తప్పకుండా ఇది ఒక సెట్ బ్యాక్ కదా నేను చెప్పేది. ఉమర్ అబ్దుల్లా లాంటి మనిషి 40-30 years politics లో ఉన్న మనిషి అంటున్నాడు.
మీరు అన్నది
ఒకటి మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్, శరద్ పవార్ కొంచెం వాళ్ళు సీరియస్గా చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీకి చెప్పలేదు. మీరు కలవాలి, చేయాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పలేదు, ఏదో లైట్గా చెప్పేసి వదిలేశారు. ఇది పెద్ద పొరపాటు అనుకుంటున్నా ఇండియా కూటమికి.
రావు గారు
కేజ్రీవాల్
కొంచెం
చెప్పినట్టు.
ఏమంటారు?
లీడ్స్ తారుమారు అవుతున్నట్టున్నాయి సత్య, డీటెయిల్స్ చెప్పు. వెనక election commission data.
Yeah, election commission data ప్రకారం ఇందాక మనం చెప్పినట్టుగానే ఈవెన్ నెంబర్లో సైతం there is a difference మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎలక్షన్ కమిషన్ కొంచెం స్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం బీజేపీ 50 నుంచి ప్రస్తుతానికి 46, ఇంకొక ఇన్సైడ్ డేటా ఇంకా కిందకే 40 దగ్గర దగ్గరకు వస్తున్నట్టుగా కనిపిస్తోంది. And Aam Aadmi Party somewhere around 23 నుంచి అగైన్ 28, 29 దాకా వస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అండ్ బీజేపీ ఓట్ షేర్ కూడా కొంచెం తగ్గుతోంది, 47%కి తగ్గింది. ఆమ్ ఆద్మీ పార్టీకి 43% పెరిగింది. అండ్ 6.5% కాంగ్రెస్కి వచ్చింది. సో నెంబర్లు కూడా చేంజ్ అవుతున్నాం మళ్ళీ, అంటే థర్డ్ రౌండ్ ఫోర్త్ రౌండ్ వచ్చేసరికి there is a difference. ఆ difference we have to wait and see. ప్రస్తుతానికి ఆమ్ ఆద్మీ పార్టీకి 43 అండ్ బీజేపీకి 47.66, అంటే ఇంకొంచెం తగ్గింది. సో డిఫరెన్స్ 5% కంటే కిందకు వచ్చేసింది. అండ్ కాంగ్రెస్ 6.82 అంటే 7% దగ్గర దగ్గరకు ఉంది. అండ్ ఇది ఈవెన్ సీట్స్లో కూడా రిఫ్లెక్ట్ అవుతోంది.